Welcome back to Vande Mataram news. ఈరోజు పల్నాడు జిల్లా చిలకలూరిపేట వాసవి జ్ఞాన మందిర్లో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి జన్మ నక్షత్రం సందర్భంగా ప్రతి నెల పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం గురించి తెలుసుకుందాం.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి జన్మ నక్షత్రం పునర్వసు నక్షత్రం సందర్భంగా ప్రతి మాసము జరిగే కార్యక్రమంలో భాగంగా ఈరోజు అమ్మవారి పునర్వసు నక్షత్రం సందర్భంగా అభిషేక కార్యక్రమము మరియు అన్నదాన అన్నప్రసాద వితరణ కార్యక్రమము, పూజా కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నవి. ఈ కార్యక్రమంలో చిలకలూరిపేట నియోజకవర్గ ఆర్యవైశ్యులు, మహిళలు అందరూ, అమ్మవారి భక్తులు, వాసవిమాత అమ్మవారి భక్తులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రతి నెలా జరుగుతుంది కాబట్టి దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో సుమారుగా పదిహేను వందల నుంచి రెండు వేల మంది వరకు అన్నప్రసాద వితరణ జరుగుతున్నది. జై వాసవి, జై జై వాసవి.
అమ్మవారి నక్షత్రం సందర్భంగా ప్రతి నెల పూజా కార్యక్రమం, అభిషేకము, అర్చన, పూజా కార్యక్రమం అనంతరం ప్రసాద వితరణ జరుగుతుంది. ఈ కార్యక్రమంకు చిలకలూరుపేటలోని మహిళా మాతలు అందరూ వచ్చి పాల్గొంటున్నారు. అంతేకాకుండా ఈ నక్షత్రం సందర్భంగా అమ్మవారి పేరు మీద ఒక బాలికకి మన మన కులదేవత అమ్మవారి పేరు మీద అమ్మవారి పేరు మీద మనం నూతన వస్త్రాలు బహుకరించడం జరుగుతుంది. ఈ బాలికలకి ఎవరైనా ఒకళ్ళు ఒకళ్ళకి ప్రతి నెల చేయటం జరుగుతుంది. కాబట్టి ఉత్సాహవంతులైన ఎవరైనా ఉంటే నెక్స్ట్ మంత్ వాళ్ళ పేరు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఒకళ్ళకంటే ఎక్కువైతే డ్రా తీసి దాంట్లో వచ్చిన వారికి అమ్మవారి రూపంగా భావించి వారికి నూతన వస్త్ర బహుకరణ చేయటం జరుగుతుంది.
వాసవి సేవా సంఘ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు వాసవి అమ్మవారి జన్మ నక్షత్రమైన పునర్వసు నక్షత్ర సందర్భంగా ఈరోజు ఒక వెయ్యి మంది దాకా అన్నప్రసాదము, అలాగే పొద్దున పూట అభిషేకాలు, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే ప్రతి పునర్వసు నక్షత్రానికి వాసవి అమ్మవారు ప్రతి ఆర్యవైశ్య కుటుంబంలోనే ఉన్న ఆడపిల్లని వాసవి అమ్మవారి రూపంగా భావించి ఆ బాలికకు వాసవి అమ్మవారి పూజ చేసి ఆ బాలికకు నూతన వస్త్రాలు సమర్పిస్తున్నారు వాసవి సేవా సంఘ్ వాళ్ళు. వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఆర్యవైశ్య కుటుంబంలో ఉన్న ఆడపిల్లలకి, సమర్థకాన్ని పిల్లలకి చేయాలని నిశ్చయించుకున్నారు. కనుక ఎవరన్నా ఉంటే ఆర్యవైశ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని మన పిల్లలకి, మన మన ఇంటి ఆడ ఆడపిల్లలైన ఆ బాలికలకు కూడా ఇటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి. చీర ఇచ్చిన వాళ్ళు కొత్తమాస శ్రీనివాసరావు గారు, వారి ధర్మపత్ని ఆదిలక్ష్మి గారు, విపిరిశెట్ల గోత్రికులు, మమ్మీ డాడీ డ్రెస్సెస్ వాళ్ళు ఈరోజు అమ్మవారికి చీర ఇచ్చారు. అలాగే మనం బాలికా రూపంలో అమ్మవారిని పూజించుకోవటం, ఆ బాలికకు వస్త్రాలు ఇచ్చిన వారు అరోపల్లి సత్యనారాయణ గారు, వారి ధర్మపత్ని సుధారాణి గారు, గోత్రము బుధనకుల, చరణ్ ఎలక్ట్రికల్స్ వాళ్ళండి.